హలో అండి వెల్కమ్ బ్యాక్ టు డాలీ మల్టీ మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి మంచి సమాచారాన్ని మీకు ఇవ్వడానికి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మీకు మంచి సమాచారం అందుతుంది ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి బెల్లం ఎక్కువగా స్వీట్ల షాపులలో స్వీట్స్ తయారీలో ఉపయోగిస్తుంటారు కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం మీకు తెలుసా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చట దీంతో మీ ఉద్యోగం వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చట జ్యోతిష్య శాస్త్ర ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం అందులోను బెల్లం అంటే మహా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్ళు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోండి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో పాటు మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణంని కూడా వేసి మూట కట్టాలి దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి ఈ మూటని మీ పూజా గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి ఇలా ఐదు రోజులు పూజలు చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టండి తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారం పాటించండి మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతి పెట్టండి ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతూ ఉంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించండి ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి ఇలా చేయడం వల్ల మీకు శివ అనుగ్రహం లభిస్తుంది అలాగే వినాయకునికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవి నమ అనే జపం చేయండి ఆ మంత్రంని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు జ్ఞానం లభిస్తాయి మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారం చేయండి ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలు చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి దీన్ని మీ బీరువాలో ఉంచండి ఇరవై ఒక రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటికి తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నదిలో వేయండి ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభ సూచకం పటిక బెల్లం ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం నిత్య దీపారాధనకు పటిక బెల్లంని దేవునికి నైవేద్యంగా పెడితే మంచిది అలాగే మీ ఇంటి తలుపులు కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లంని కట్టి గదిలో ఉంచితే మంచిది పటికను ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది పటికతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో సంతోషాలు వెళ్ళివిరుస్తాయి అని సా వాస్తు నిపుణులు చెబుతున్నారు ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి ఇంట్లో సంపద పెరుగుతుంది అని వాస్తు నిపుణులు చెబుతున్నారు ఇంట్లో మానసికమైన ప్రశాంతత లేకపోయినా ఆర్థిక సమస్యలు వెంటాడినా అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటికను తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టుకోవడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది దీంట్లో కుటుంబంలో ఏర్పడిన కలహాలు గొడవలు సమస్యలు సైతం తొలగిపోతాయి లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం ధ్యానం సుఖం సంతోషం అన్నీ కావాలంటే గురువారం నాడు ఆవుకి శనిగపిండిలో బెల్లం కలిపి తినిపించండి గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలం అవుతున్న లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలన్నా అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకి తినిపించండి ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్త వింటారు వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి ఏడు గురువారాలు ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది నీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్న గుంటలాగా చేసి ప్రమిదలాగా చేయండి ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి ఏడువత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లదీపం వెలిగించండి ఈ బెల్లం దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారంట ఉద్యోగ వ్యాపారాల్లో పురోగృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లాన్ని బియ్యంని కలిపి నీటిలో వేయండి ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలంటే రాగి చెంబులో నీళ్లు పోసి అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు ఒక గిన్నెలో యాభై గ్రాముల పటికను వేసి ఇంటి పూజా గదిలో పెట్టుకోవచ్చు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి ఈ విధమైన పరిహారాలు చేసి మీరంతా మంచి జీవితాన్ని పొందండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్